టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజు గారికి కాంగ్రెస్ ముఖ్య నాయకులకి కాంగ్రెస్ మంత్రులకి తెలంగాణ నుంచి చేసిన మా బీసీ బిడ్డలకి కాంగ్రెస్ కార్యకర్తలకి మీడియా సోదరులకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఇవాళ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం అదే మన ఆరాటం ఇది రెండోసారి మన పోరాటం చేస్తున్నాం భారతదేశంలో అత్యధిక జనాభా దాంట్లో అత్యధికంగా ఉన్నది మన బీసీ బిడ్డలే అలాంటి బీసీ బిడ్డలు ఇవాళ నడి రోడ్డు మీదకి వచ్చి మా ఫార్టీ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ చెయ్యండి అని మోడీ గారిని అడుగుతున్నారు సిగ్గుందా అని అడుగుతున్నాను బీసీ బిడ్డలు అంటే అడుక్కోవాలా ఇవ్వ న్యాయం చేయరా అంటే మా శ్రమని దోచుకుంటారు మా ఓట్లు గుచ్చుకుంటారు కానీ పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు అయినా మేము విడిచిపెట్టం కాంగ్రెస్ ముందడుగు వేసింది సాధించే వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు బీసీ పెట్టారా తెలంగాణ ఉద్యమం అనేక కష్టాలు నష్టాలు పోరాటాలు చేశాం అమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది సాధించుకున్నాం అదేవిధంగా బీసీపీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా డెఫినెట్ గా సాధిస్తాం మోదీ పెట్టే ప్రసక్తి లేదు ఇవాళ నిజంగా బీసీ బిడ్డల గురించి చెప్పాలంటే చాలా తక్కువే ఎంత చెప్పినా తక్కువే మన భారతదేశం అభివృద్ధి చెందిందంటే దాంట్లో బీసీ బిడ్డల పెద్ద పాత్ర పోషించారు వాళ్ళ సాక్రిఫైస్ వాళ్ళ శ్రమ వాళ్ళ కమిట్మెంట్ వాళ్ళ త్యాగాలు ఈ భారతదేశానికి ఇచ్చింది చేతి వృత్తుల కోసం ఎంతో కష్టపడ్డారు చేతి వృత్తులు చేసుకుని ఎంతో సంతోషంగా బతికేవారు బీసీ బిడ్డలు కానీ కాలం కాలం మారింది మారింది మిషన్లు వచ్చేస్తున్నాయి రోగాలు వచ్చేస్తుంది రోగాలేవో వంటలు చేస్తుంది ఆపరేషన్ కూడా చేస్తుంది అలాగే మిషన్ వచ్చిన బట్టి ఇవాళ చేతి వృత్తులు కనుమరుగైపోతున్నాయి మరి చేతి వృత్తులు కరిగి మారి ఏ రకంగా బతుకుతారు ఏ రకంగా ముందుకడతారు సమాజం ఏ రకంగా పైకి వస్తారు కాబట్టి రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో అనేక రాష్ట్రాల్లో ప్రజల్ని చూశారు కలిశారు మాట్లాడారు వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు కోలాగానా చెయ్యాలి అనుకున్నారు తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి చేయండి అన్నారు అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే చేసింది పద్ధతిగా కొలగన చేసి అపోజిషన్లో ఉన్న అన్ని పార్టీని సలహాలు తీసుకుంది సూచనలు తీసుకుని ఆమోదం తెలిపింది అన్ని చేశారు పక్కడ పందిగా ఆ తర్వాత గవర్నర్ కేంద్రం పంపించారు పంపించాడు ఫైనల్గా రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి ఆమోదం పొందాలి ఈ రకంగా కానీ ఇవాళ వెనక అడిగి వేస్తుంది ఎన్నికలు చెప్తుంది నేను బీజేపీని మోడీ గారిని ఒక విషయం అడగదచ్చుకున్నాను మోడీ గారు ఆ మధ్య జమిని ఎన్నికలు చేస్తామని చెప్పారు కానీ అపోజిషన్ వాళ్ళు జమిని ఎన్నికలు చేయకూడదని ఉన్న అపోజిషన్ లీడర్లు అందరు పార్టీలు చెప్పారు కానీ మోడీ గారు ఏమన్నారంటే లేదు జమ్ ఎన్నికలు నిర్వహించి తీరతాం అని ముందు పట్టుబట్టారు మరి మోడీ గారు జమ్ ఎన్నికలకి మీరు చూపించే శ్రద్ధ కొంచెం ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ కూడా చూపిస్తే బీసీలకి న్యాయం చేసిన అవుతారు కదా అని నేను మోడీ గారిని అడుగుతున్నాను ఇది కాకుండా మళ్ళీ ఒక మెలిగి పెడుతున్నారు ఏంటంటే పార్లమెంట్లో ఒకవేళ బీసీ బిల్లు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ బిల్లు తీసుకొచ్చి ఆమోదం పొద్దుతే న్యాయపరమైన చిక్కులు వస్తాయని అంటున్నారు నిజంగా న్యాయపరమైన చిక్కులు ఉంటే మరి ఈబీసీ రిజర్వేషన్ ఎలా అమలు చేశారు మోడీ గారు నేను అడుగుతున్నా నేను అది అమలు చేసినప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ ఎందుకు చేయలేదు అంటే మీకు చెత్త శుద్ధి లేదు చెయ్యాలని లేదు మీరు తీసే చెప్పుకుంటారు కాదు ఢిల్లీలో మా బీసీలకి న్యాయం చేయడానికి అరుస్తుంటే పట్టించుకోరా మోడీ గారు మీరు ఏం చేయదలుచుకున్నారు మీరు బీసీలకి న్యాయం చేస్తారా లేదా అని ఇప్పుడు తెలిసిపోద్ది బీసీలు అయ్యా మోడీ గారు మీరు ఏదైతే కుర్చీలో కూర్చున్నారో ఆ కుర్చీ తయారు చేసింది బీసీలే ఆ కుర్చీలో నాయకుడు కూర్చోబెట్టింది బీసీలే కానీ వాళ్ళు బీసీలు అవమానిస్తున్నారు దేవుడు గుళ్ళో దేవుడు ఉన్నారే చెక్క పట్టిద్దే అది ఎవరు చేస్తారు మన బీసీలు కాదా అన్నం పెట్టి బీసీలు అన్నం పెడతారా ఆలోచించుకోండి మోడీ గారు కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది రాహుల్ గాంధీ గారు పట్టు బీసీ న్యాయం చేయాలనేసి ఆ స్ అవ్వాల్సిందే లేకపోతే మోడీ గారు మా బీసీ ఎప్పటికీ మీకు మా బీసీ బిడ్డలు ఓటు వెయ్యరు కాబట్టి మీరు నిర్ణయం తీసుకుంటారా బీసీ న్యాయం చేస్తారా అని మేము అందరం ఎదురు చూస్తాం కాబట్టి ప్రజల విడిచిపెట్టద్దు ఈ అవకాశాన్ని మనం సాధిద్దాం ఎక్కడ సాధించిన బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా సాధిద్దామని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్ అందరూ ముందు మీరు చేపట్టుకుని జై తెలంగాణ జై తెలంగాణ ఎందుకు గట్టిగా చెప్పుకుంటానంటే సోనియా గాంధీ గారు ఇక్కడే ఉన్నారు అమ్మ సోనియా అమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది ఆవిడ సంతోషిస్తుంది కాబట్టి మన రాష్ట్రాన్ని మనం గౌరవ ఇవ్వాలి ముందు మీరు చేపట్టుకుని జై తెలంగాణ Jai Telangana, Jai Congress. Thank you.